హాయ్ అండి అందరికీ, welcome back to our channel LasyaGvlogs. ఇవాళ మీ అందరి ముందుకి మా మున్ను birthday వీడియోతో వచ్చేసానండి. birthday రోజు మేము ఎక్కడికి వెళ్ళాము, ఏం చేసాము అనేది నేను ఈ వీడియోలో క్లియర్గా మీ అందరికీ చూపిస్తాను. వీడియోలోకి వెళ్ళే ముందైతే నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. birthday రోజు మార్నింగ్ మార్నింగ్ లేవగానే ఇంకా మా మున్నుకి తలస్నానం అది చేయించేసాను. ఇంకా నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయాను. దేవుడికైతే దీపం ముట్టించేసాను. ముట్టించి ఇంకా వాడిని మొక్కుకోమని చెప్పాను అనమాట. ఇంకా నేను కూడా మొక్కుకున్నాను. ఆ తర్వాత ఇంకా కిచెన్లోకి అయితే వచ్చేసాను అనమాట. ఫస్ట్ అయితే ఇంకా వాడికి కొంచెం ప్రసాదం ఏదైనా చేసి పెడదాము అని చెప్పేసి స్వీట్ ఏదైనా చేద్దాము అని చేస్తున్నాను అనమాట. ఇంకా అలాగే వంట కూడా చేసేస్తూ ఉన్నాను ఇక్కడ. ఇంకా వంట అది కంప్లీట్ అయిన తర్వాత నేను ఇంకా డ్రెస్ కూడా చేంజ్ చేసేసుకున్నాను. తర్వాత ఇంకా దేవుని కూడా ఒకసారి మొక్కుకొని ఇంకా మా మున్నుని తీసుకొని మా ఇంటి దగ్గర ఉన్న టెంపుల్కి అయితే వెళ్ళేసి వచ్చానమాట. వెళ్ళాను కానీ వీడియో ఎందుకు తీయలేదు అంటే టెంపుల్ అయితే క్లోజ్ అయిపోయిందనమాట. నేను మున్ ఆ రోజు ఎందుకో టెంపుల్ అయితే క్లోజ్ ఉంది. మేము త్వరగానే వెళ్ళాము, లెవెన్ లోపల వెళ్ళాం కానీ ఎందుకో టెంపుల్ అయితే క్లోజ్ ఉందన్నమాట ఆ రోజు. అందుకని చెప్పేసి ఇంటికైతే వచ్చేసాము. వచ్చి ఇంకా లంచ్ కూడా కంప్లీట్ చేసేసుకున్నాము. ట్వెల్వ్ లోపు అయితే తినేసాము అన్నం కూడా తిని స్టార్ట్ అయ్యామన్నమాట. ఎక్కడికి అనుకుంటున్నారా? మా బ మా ఆయన birthday వీడియోలో మీకు మా మున్నుకి డ్రెస్సెస్ తీసుకున్నాము అని చెప్పాం కదా, అందులో birthday కోసం తీసుకున్న డ్రెస్ ఏంటంటే కొంచెం సైజ్ అనేది ఫిట్ అవ్వలేదు. అందుకని చెప్పేసి సరే అది ఎక్స్చేంజ్ చేద్దాము అని చెప్పి మళ్ళీ వెళ్తూ ఉన్నామన్నమాట. ఇంకా మేము షాపింగ్కే కదా అని చెప్పేసి పిల్లలకైతే డ్రెస్సెస్ అయితే ఏం మార్చలేదు, అలాగే డైలీ వేర్ డ్రెస్సెస్లోనే అలాగే ఉంచాను. కానీ మేము డ్రెస్ ఎక్స్చేంజ్ కోసం అని చెప్పి ఇంకా మేము ఎక్కడికి వెళ్ళామో చూడండి. డ్రెస్ ఎక్స్చేంజ్ చేద్దామని వెళ్ళి ఆ షాప్కి వెళ్ళేసరికి షాప్ ఏమైందంటే క్లోజ్ అయిపోయింది. మా అదృష్టం అనాలో దురదృష్టం అనాలో కానీ అదృష్టమనే అనాలి. ఆ షాప్ క్లోజ్ అవ్వడం వల్ల ఏమైంది అంటే మేము ఇంకా అదే రూట్లో ఏమైనా షాప్స్ ఉన్నాయేమో వేరే డ్రెస్ తీసుకుందాము, ఇది నెక్స్ట్ డే అలా రిటర్న్ ఇచ్చేద్దాము డ్రెస్, మేము తీసుకున్న డ్రెస్ రిటర్న్ ఇచ్చేద్దాము అనుకొని ముందుకు వెళ్తూనే ఉన్నాము ఏవైనా షాప్స్ కనిపిస్తాయేమో అని. కానీ మేము యూటర్న్ తీసుకోకుండా రైట్ సైడ్లో ఉన్న షాప్స్కి అయితే వెళ్ళొద్దు, లెఫ్ట్ సైడ్లోనే ఏ షాప్స్ కనిపిస్తే ఆ షాప్స్లో తీసుకుందాము అని చెప్పేసి వెళ్తూనే ఉన్నామన్నమాట. అలా వెళ్ళి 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 అసలు మాకు ఎక్కడ ఒక్క షాప్ కూడా కనిపించట్లేదు. ఇంకా సరే చాలా వరకు ఆల్రెడీ ఒక సిక్స్ సెవెన్ కిలోమీటర్స్ వరకు వెళ్ళాము, అయినా కూడా ఒక్క షాప్ కనిపించలేదన్నమాట. అందుకని చెప్పి ఇంకేం చేసాం, నాకు ఒక ఐడియా వచ్చేసింది. ఎలాగో ఇంత దూరం వచ్చాం కదా, ఎప్పటి నుంచో యాదగిరిగుట్ట తీసుకెళ్దామని మా వారిని అడుగుతూ ఉన్నానన్నమాట. అంటే కన్స్ట్రక్షన్ కొత్తగా కన్స్ట్రక్షన్ అయిన దగ్గర నుంచి అసలు వెళ్ళలేదు. అందుకని చెప్పేసి ఎప్పటి నుంచో తీసుకెళ్ళండి తీసుకెళ్ళండి అంటే అస్సలు తనకి వీలు అవ్వలేదు. ఎందుకంటే ఆఫీస్ ఉంటుంది కదా, అసలు లీవ్స్ దొరకవు. ఉన్న వీకెండ్స్లో తనకి క్లాసెస్ అవుతాయి, ఇంకా అస్సలు తనకి వీలవ్వదు. అందుకని చెప్పి ఇదే ఛాన్స్ దొరికింది కదా అనేసి ఎలాగో వచ్చాం కదా ఇంకా టెంపుల్కి వెళ్దాము యాదగిరిగుట్టకి అని చెప్పి అడిగితే ఓకే అన్నారనమాట. అందుకని చెప్పి ఇంకా అదే కార్లో అలాగే వెళ్ళిపోయాము. అందుకే ఇంకా అసలు పిల్లలకి డ్రెస్సులు కూడా నేను మార్చలేదు. యాక్చువల్గా టెంపుల్ కోసం అనేసి మా మున్నుకి పంచ టైప్ లాగా కూడా డ్రెస్ తీసుకున్నాను నేను, టెంపుల్కి వెళ్తే వేద్దామని. కానీ మిస్ అయిపోయిందనమాట. అది వేయకుండానే ఇంకా ఆ డైలీ వేర్ డ్రెస్సెస్లోనే అలాగే వెళ్ళిపోవడం అయ్యింది. ఇదే అనమాట స్టోరీ జరిగింది. ఇంకా మేము టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. కానీ కొత్తగా కన్స్ట్రక్షన్ అయ్యింది కదా, అసలు చాలా అంటే చాలా బాగుందండి. కాకపోతే యాదగిరిగుట్టకి వెళ్ళిన ఫీలింగ్ అనేది అయితే అనిపించట్లేదు. ఎందుకంటే అంటే ఒక బిల్డింగ్ లాగా ఉండడము అలా అనిపిస్తుంది. గుట్ట దగ్గరికి వెళ్ళాము, గుట్ట పైకి ఎక్కాము అన్న ఫీలింగ్ లాగా అనిపించలేదు. కానీ చాలా అంటే చాలా సూపర్గా కన్స్ట్రక్షన్ అయితే చేశారనమాట. ఇదిగోండి యాదగిరిగుట్ట దగ్గరికి అయితే వచ్చేసాం. ఇది గుట్ట కింద అన్నమాట కార్ పార్కింగ్ ప్లేస్. అక్కడ అడిగితే వాళ్ళు ఏమన్నారంటే కిందనే పార్కింగ్ చేసుకోండి, పైన పైకి వెళ్ళడానికి ఫ్రీ బస్సెస్ ఉన్నాయి, ఇంకా కింద పార్క్ చేసుకొని ఫ్రీ బస్సెస్లో వెళ్ళండి అని చెప్పి అక్కడ షాప్లో అమ్ముతున్నారు కదా వాళ్ళని అడిగితే చెప్పారు. అందుకని చెప్పేసి ఇంకా కిందనే పార్కింగ్ ప్లేస్ ఇచ్చారు. మా వారైతే కార్ పార్క్ చేయడానికి అయితే వెళ్ళారనమాట. మేము ఇంకా బస్ స్టాప్కి అయితే వస్తూ ఉన్నాము. ఇదిగోండి ఇదే అనమాట బస్సు పైకి దర్శనానికి వెళ్ళడానికి. ఇంకా చూసారా అక్కడ చాలామంది పబ్లికే ఉన్నారు, ఎక్కడానికి రెడీగానే ఉన్నారనమాట. ఇంకా మేము ఇక్కడ బస్ స్టాప్ వచ్చి మా వారి కోసం వెయిట్ చేస్తున్నాము. ఇంకా అందరూ బస్సు అయితే ఎక్కేస్తున్నారు. మేమైతే మా వారి కోసం చూస్తున్నాం. మా వారు రాగానే ఇంకా మేము కూడా బస్సు అయితే ఎక్కేసాం అనమాట. ఈ బస్ ఫెసిలిటీ అయితే చాలా బాగుంది. ఇలా ఫ్రీ బస్సెస్ అంటే పైకి కిందికి అప్ అండ్ డౌన్ చేస్తూనే ఉంటుందంట బస్ అయితే. ఇంకా మేము కూడా బస్ ఎక్కేసి పైకైతే వెళ్తూ ఉన్నాము దర్శనం కోసము. అంటే చెప్పాను కదా టైం అయితే ఆల్రెడీ మేము ఇంట్లో నుంచి వెళ్ళినప్పుడే ట్వెల్వ్ అయిపోయింది. అంటే మేము లంచ్ కూడా చేసి వచ్చాం కదా, టెంపుల్కి అనుకోకుండా వచ్చాం కాబట్టి ఆ టైంలో మధ్యాహ్నం టైంలో రావాల్సి వచ్చింది. అదే ముందుగా అనుకుంటే మార్నింగే లేచి అలా వచ్చేవాళ్ళము, కానీ ఇంకా అనుకోకుండా వచ్చాం కాబట్టి మేము ఎటు కాని టైంలో లంచ్ టైంలో వచ్చినట్టుగా అయ్యిందనమాట. ఇంకా పైకైతే ఎక్కేసాము. ఇదే అన్నమాట పైన గుట్ట పైన బస్ స్టాండ్. బస్సెస్ అనేవి ఇక్కడే ఆగుతాయి. చూసారు కదా పబ్లిక్ ఉన్నారు అక్కడ. ఇంకా కిందికి వెళ్ళడానికి కూడా బస్సెస్ ఇక్కడికే వస్తాయి కదా, అందులో మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోవచ్చు అనమాట. చూసారు కదా ఎంత బాగుందో, చాలా అంటే చాలా బాగా కన్ కన్స్ట్రక్ట్ అయితే చేశారనమాట. నాకు చాలా బాగా నచ్చింది. గుట్ట పైన ఇంత ప్లేస్ ఉందా అనిపించింది అనమాట. అంటే అంతలా గుట్టనైతే తవ్వారు, అది అదైతే నిజమే. కానీ ఇంత బాగా చేశారు అంటే అసలు ఇంత గుట్ట పైన ఇంత ప్లేస్ ఉంది అంటే అసలు నమ్మాలనిపించలేదన్నమాట.
మొత్తానికైతే చాలా అంటే చాలా బాగా కన్స్ట్రక్ట్ అయితే చేశారనమాట. ఇంకా ఆ తర్వాత ఇంకా మేము బస్ అయితే దిగేసి కొన్ని వీడియోస్ ఫొటోస్ అయితే తీసుకున్నాము. ఆ తర్వాత ఇంకా కొబ్బరికాయ అది తీసుకుంటూ ఉన్నారు మా వారు. ఇక్కడే అనమాట ట్విస్ట్ అదిరిపోయింది. ఇంత దూరం వచ్చామా, అక్కడ కొబ్బరికాయ తీసుకొని వా షాప్ వాళ్ళని అడిగితే టెంపుల్ ఇప్పుడు క్లోజ్ ఉందంట. అంటే ఒక వన్ టూ అవర్స్ క్లోజ్ చేస్తారంట ఆఫ్టర్నూన్ టైమ్. అలా క్లోజ్ అయిపోయిందనమాట. మా దురదృష్టం అనుకోవాలో ఏంటో కానీ మార్నింగ్ ఇంటి దగ్గర టెంపుల్ వెళ్తే క్లోజ్ అయిపోయింది, షాప్కి వెళ్తే బట్టల షాప్కి వెళ్తే అది క్లోజ్ అయిపోయింది, ఇప్పుడు ఇక్కడికి వస్తే ఇది క్లోజ్ ఉందన్నమాట. అయ్యో దేవుడా ఏం చేయాలి అని చెప్పేసి ఇంకా మేమైతే సరే అక్కడ ఫ టెంపుల్ లోపల ఓపెన్ అయ్యేంత వరకు చుట్టుపక్కల ఏముంది అని చెక్ చూద్దాము అని చెప్పేసి వెళ్తూ ఉన్నామన్నమాట. గుడి అంతా ఒకసారి చూద్దామనేసి. చూడండి ఎంత బాగుందో బయట నుంచి చూస్తే సూపర్గా అనిపించింది టెంపుల్ అయితే. ఇంకా ఇక్కడ బస్ స్టాప్ నుంచి ఎదురుగా మనకేంటంటే ఇలా చూసారు కదా, ఇక్కడ yadadri జలప్రసాదం అని ఉంది కదా, అక్కడ నుంచి స్టెప్స్ ఉన్నాయన్నమాట. అక్కడ ఏంటంటే కొబ్బరికాయలు కొట్టడం కోసము మంచిగా ఇలా నీట్గా ఒక చిన్న టెంపుల్ టైప్ లాగా చిన్నగా కట్టారనమాట. ఇంకా దీని నుంచి దీని కింద నుంచి అయితే వెళ్తే మనకి కొబ్బరికాయలు కొట్టే ప్లేస్ అయితే కనిపిస్తుంది. ఇక్కడే అన్నమాట కొబ్బరికాయలు కొట్టే ప్లేస్. ఇంకా మా వారైతే కొబ్బరికాయ కొడుతూ ఉన్నారు. కొబ్బరికాయ కొట్టిన తర్వాత ఇంకా మళ్ళీ మేము టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇంకా ఆ రోజు అయితే ఎండ మాత్రం చాలా అంటే చాలా బీభత్సంగా ఉందన్నమాట. ఇది ఇప్పుడు తీసిన వీడియో కాదండి, చాలా నెలలు అయిపోయింది వీడియో తీసి. అప్పుడు ఎండ మాత్రం చాలా అంటే చాలా విపరీతంగా ఉందన్నమాట. ఇంకా సరే మేము ఇంకా కొబ్బరికాయ కొట్టేసి బయటికి అయితే వచ్చి ఇక్కడ వాటర్ ఉంటే వాటర్ అయితే తాగుతూ ఉన్నాము. పిల్లలకు కూడా కొన్ని వాటర్ అయితే తాగిపించాను. యాక్చువల్గా కొబ్బరికాయ కొట్టాం కదా, చేతులు కడుక్కోవడానికి అయితే అక్కడికి వచ్చాము. చేతులు కడుక్కొని అలాగే వాటర్ కూడా తాగేసామన్నమాట. మంకీస్ చూసారా, యాదగిరిగుట్ట అంటేనే మంకీస్, మంకీస్ అంటేనే యాదగిరిగుట్ట, అలా ఉంటాయన్నమాట. కానీ వెళ్తే మాత్రం అక్కడికి ఉన్నంతసేపు మాత్రం ఈ కోతులు ఎక్కడ ఎగబడతాయో అని ఆ టెన్షన్ తోటే సగం ఉంటామన్నమాట మనము. అక్కడికి మేము ఆ టెంపుల్ లోపలికి వెళ్ళి దర్శనం చేసుకొని బయటికి వచ్చే ముందు ప్రసాదం తీసుకొని వస్తుంటే ఒక కోత అయితే వెంట నా దగ్గర వరకు వచ్చిందనమాట. చాలా అంటే చాలా భయమేసింది నాకు.
ఇంకా టెంపుల్ లోపలికి వెళ్ళింది, దర్శనం చేసుకుంది. అదైతే అంత వీడియో అయితే ఏం తీయలేదు, ఎందుకంటే ఫోన్స్ not allowed అన్నారనమాట లోపలికి. అందుకే మేము బయటనే ఫోన్స్ అనేవి పెట్టేసి ఫోన్ మనకి క్లాక్ రూమ్ ఉంటుంది, అక్కడ ఫోన్స్ అనేది పెట్టేసి లోపలికైతే వెళ్ళాము. వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చేసామన్నమాట. దర్శనం మాత్రం చాలా అంటే చాలా బాగా జరిగింది. కాకపోతే చాలా టైం పట్టిందనమాట. ఒక one one and half hour అయితే పట్టింది. ఎందుకంటే లోపల చాలా పబ్లిక్ ఉన్నారు, ప్లస్ దర్శనం ఆపేశారు కదా. దర్శనం ఆపినాక కూడా మనకి ఏంటంటే లోపల వెయిటింగ్ వెయిట్ చేయడానికి మనకి లైన్స్ ఉంటాయి కదా, ఆ లైన్లలో మనకి కూర్చోడానికి కూడా ఉంటుంది కదా, అలా ఆ లైన్లలో వెయిట్ చేపిస్తున్నారు అంతే. వాళ్ళు ఎప్పుడు ఓపెన్ చేయాలి అనుకుంటారో అప్పుడు ఓపెన్ చేసి మనకి ఈ లైన్స్ అనేవి వదులుతున్నారనమాట జనాలని. అలా మేము ఆ లైన్స్లలో వెయిట్ చేసాము. ఒక వన్ అవర్కి పైగానే వెయిట్ చేసాము. వెయిట్ చేసిన తర్వాత అప్పుడు దర్శనం స్టార్ట్ అయ్యింది. ఆ దర్శనం అవ్వడానికి ఇంకొక హాఫ్ అన్ అవర్ అలా పట్టింది. మొత్తం total one and half hour అయితే అలా పట్టింది. ఆ తర్వాత ఇంకా దర్శనం చేసుకొని కిందికి అయితే వచ్చేసాము. ఏం బస్ స్టాప్లో మనం బస్ ఎక్కైతే కిందికి అయితే వచ్చేసామన్నమాట. ఇంకా కిందికి వచ్చేసిన తర్వాత మేము కార్ పార్కింగ్ దగ్గరికి అయితే వచ్చేసాము. కార్ పార్కింగ్ నుంచి టెంపుల్ వ్యూ అయితే ఇలా ఉందన్నమాట. కింద నుండి పైనకి చూస్తే టెంపుల్ అయితే ఈ విధంగా ఉంది, సూపర్గా ఉంది కదా. ఇంకా కార్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఎలాగైతే ఏంటి, నా యాదగిరిగుట్టను చూడాలి అన్న నా కోరిక అయితే నెరవేరిపోయిందనమాట. అంటే మీరు అనుకోవచ్చు ఇంతకుముందు యాదగిరిగుట్ట ఎప్పుడు చూడలేదా అని, కానీ చూశానండి, చాలాసార్లు చూశాను. పెళ్ళవ్వకముందు కూడా నేను చాలాసార్లు వెళ్ళాను. కానీ ఏంటంటే కొత్తగా కన్స్ట్రక్ట్ అయిన తర్వాత వెళ్ళాలి అనుకున్నాను, చూడాలి అనుకున్నాను, అందుకని చెప్పేసి కోరిక అంటున్నాను అంతే. ఇంకా టెంపుల్ దర్శనం అయిపోయి కార్ ఎక్కేసి ఇంటికైతే వచ్చేస్తున్నాం. చూసారా, మేము ఎప్పుడో ఆఫ్టర్నూన్ బయలుదేరాము, ఈవినింగ్ అయిందనమాట స్టార్ట్ అయ్యేసరికి. ఇంటికి వెళ్ళేసరికి అయితే సెవెన్ అయ్యింది. ఆఫ్టర్నూన్ ట్వెల్వ్కి వెళ్తే ఇంటికి వచ్చేసరికి సెవెన్ అయ్యింది. అస్సలు ఓపిక లేదు, కానీ ఏం చేయాలి, కేక్ అయితే కట్ చేయించాలి కదా వాడితో, అందుకని చెప్పేసి ఇంక ఇక్కడ డెకరేషన్ కోసం అయితే అన్నీ రెడీ చేస్తూ ఉన్నానన్నమాట. అప్పటికే పిల్లలు వెయిట్ చేస్తూ ఉన్నారు మా మున్ను కోసము. ఇంకా నేను మేము వచ్చామని తెలవగానే వచ్చేసారనమాట మా మున్ను ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడ డెకరేషన్కి అయితే బెలూన్స్ అవి అన్నీ ఊదుతూ ఉన్నాను. పాపం పిల్లలు కూడా బాగా హెల్ప్ చేశారనమాట బెలూన్స్ అవి ఊదడంలో. వాళ్ళన్నీ బెలూన్స్ ఊదారు. నేనేమో ఇంకా నేను మీషోలో డెకరేషన్ కోసము బుక్ చేశానన్నమాట. వాటికి వచ్చినవి డెకరేషన్ పీసెస్లో వచ్చినవి కొన్ని వచ్చాయి, వాటికి గాలైతే ఊదుతూ ఉన్నానన్నమాట. ఇంకా మొత్తానికైతే డెకరేషన్ అయితే స్టార్ట్ చేశాను. ఒక్కదాన్నే చేసుకోవాలి కదా, చాలా లేట్ అయిపోతుందండి. పిల్లలైతే ఓన్లీ బెలూన్స్ వరకు అయితే ఊదిస్తారు, కానీ ఇంకా మామూలుగా హెల్ప్ చేయమంటే ఇవన్నీ అతికించడం అలాంటివి అయితే రావు కదా, చిన్నపిల్లలు కదా. ఇంకా ఒక్కదాన్నే చేసుకుంటారు కదా, అందుకే చాలా అంటే చాలా లేట్ అయిపోతుంది. మా వారైతే అస్సలు హెల్ప్ చేయరండి దీంట్లో, ఎందుకంటే తనకి ఎప్పుడూ ఆఫీస్ ఉంటుంది కాబట్టి ఇంకా అసలు ఇలాంటి వాటిల్లో అయితే కొంచెం కూడా హెల్ప్ చేయరు తను.
మొత్తానికైతే డెకరేషన్ అయితే ఈ విధంగా కంప్లీట్ చేసేసాను అనమాట. చాలా సింపుల్గా ఉంటుంది, కానీ చాలా అంటే చాలా టైం పడుతుందండి ఈ సింపుల్గా చేయడానికి కూడా. ఎందుకంటే బెలూన్స్ అన్నీ ఊదుకోవాలి కదా, ప్లస్ ఒక్కొక్కటి అంటిస్తూ ఉంటే ఊడిపోతూ ఉంటాయన్నమాట. అది కొంత లేట్ అవుతూ ఉంటుంది, అందుకని చాలా టైం పడుతుంది. ఇంకా పిల్లలందరూ కూడా వచ్చేసారనమాట. నేను ఇంకా మా చిన్నోని పెద్దోని ఇద్దరిని రెడీ చేసేసాను. ఇక్కడ కొన్ని ఫొటోస్ వీడియోస్ తీసుకుంటాను నాన్న ఒక్కసారి చూడు అని మా చిన్నోని ఎంత రిక్వెస్ట్ చేసినా కూడా అస్సలు ఒక్క ఫోటో కూడా దిగట్లేడండి. ఎంత విసిగిస్తాడో ఫొటోస్ దిగమంటే. ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నాను నేను వాడి గురించి. అసలు ఎందుకు దిగడో అర్థమే కాదండి. అస్సలు సైలెంట్గా ఉండనే ఉండడు. దింపుదాము అంటే ఇంకా వాడైతే దిగట్లేడు. ఇంకా పిల్లలైతే వీళ్ళే అనమాట. ఇంకా ఉన్నారు ఫ్రెండ్స్, కానీ వాళ్ళంతా ఏంటంటే హాలిడేస్ అని చెప్పేసి అందరూ ఊర్లలోకి వెళ్ళడం అలా చేశారనమాట. ఇంకా ఓన్లీ వీడియో తీస్తుంది కదా ఆ అమ్మాయి, ప్లస్ ఇక్కడ four members, total five members మాత్రమే వచ్చారు. ఇంకో ఫోర్ ఫైవ్ మెంబర్స్ ఉన్నారు కానీ వాళ్ళైతే రాలేదు. ఇంకా కేక్ అయితే ఇదనమాట. కేక్ కటింగ్ అయితే స్టార్ట్ చేసేసాము.
Birthday to dear Munnu. To dear Munnu. Happy birthday birthday to you.
దగ్గరకు
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. May God bless you.
Happy birthday to you, happy birthday to you. ఇక్కడ మా మున్ను వేసుకున్న డ్రెస్ మీషోలో తీసుకున్నదే అండి. యాక్చువల్గా షాపింగ్ అయితే ఏం చేయొద్దు అనుకున్నాము. ఆల్రెడీ మీషోలో ఇది తీసుకొని పెట్టుకున్నాను అనమాట డ్రెస్ నేను. కానీ ఇంకా మా వారికి చూపిస్తే అదేం బాగుంది ఏమొద్దు షాపింగ్ వెళ్దాము అన్నారు. అందుకని చెప్పి మా వారి birthday రోజు వెళ్ళి వాడికి డ్రెస్ అయితే తీసుకొచ్చాము. కానీ అదైతే సైజ్ సరిపోలేదు. మళ్ళీ ఈరోజు వెళ్ళి రిటర్న్కి వెళ్తే షాప్ అయితే క్లోజ్ అయిపోయింది కదా. ఇంకా ఏం చేస్తాం, ఎటు తిరిగి మనకి మీషోలోదే మనకి దిక్కు అయిపోయింది అనమాట డ్రెస్. మా వారు బాగాలేదు అన్నారు కానీ బాగుంది, చూడ్డానికి అయితే చాలా బాగుంది. క్లాత్ కూడా పర్లేదు బాగుంది. ఇంకా ఈ విధంగా కేక్ కటింగ్ అయితే అయిపోయింది. మా వారికి అయితే కేక్ పెడుతూ ఉన్నారనమాట మా మున్ను. ఇంక ఇక్కడ నేను కూడా కేక్ అయితే పెట్టేశాను, వాడు కూడా నాకు పెట్టాడనమాట. ఇంకా మా చిన్నోడు ఏంటంటే వాడిని కేక్ పెట్టమంటే వాడి చేతికి అంతా అంటుతుందంట, అందుకని చెప్పి వాడు కేక్ అయితే పెట్టలేదు వాళ్ళ అన్నయ్యకి. ఇంకా ఆ తర్వాత కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాము ఇక్కడ.
ఇంకా వచ్చిన పిల్లలందరూ ఒక్కొక్కరిగా గిఫ్ట్స్ అయితే ఇస్తూ ఉన్నారు. అలాగే కేక్ పెడుతూ ఉన్నారనమాట. ఇంకా మా జశ్వుని చూసారా, వాడి ఇన్నర్ ఫీలింగ్ ఏంటంటే మా అన్నయ్యకే అన్ని గిఫ్ట్స్ వస్తున్నాయి, నాకు రావట్లేదు అని చెప్పి వాడి ఇన్నర్ ఫీలింగ్ అంతా అదే అనమాట. అందరూ వెళ్ళిపోయాక అంటున్నాడు ఇంకా, మమ్మీ అన్నయ్యకే వచ్చాయి గిఫ్ట్స్, నా birthday కి ఇస్తారా ఇవ్వరా అని చెప్పేసి అందరూ వెళ్ళిపోయిన తర్వాత అడుగుతూ ఉన్నాడు అనమాట. ఇస్తారులే నాన్న, నీ birthday కూడా వస్తారు ఇస్తారు అని చెప్పి నేను ఇంకా ఏదో సర్ది చెప్పాను అనమాట. ఇంకా ఆ తర్వాత పిల్లలందరూ ఇక్కడ కేక్ తినిపిస్తూ ఉన్నారు, గిఫ్ట్స్ ఇస్తూ ఉన్నారనమాట.
చదా తినిపి ఫాస్ట్
చిన్న పో నాన్న, కేక్ పెడతాడు పో.
ఫాస్ట్ ఏ ఫాస్ట్గా ఇది చూడండి జరువు పాప, ఇది చూడు.
ఇటు చూడు చిన్న, ఏం పేరు నాన్న నీ పేరు? నువ్వు పెట్టురా పాపకు పెట్టు.
మొన్న నువ్వు వడ్డీగా.
ఇటు చూడు నాన్న.
ఇటు ఇటు.
ఇంకా చిన్న అమ్మాయిని నేమ్ అడిగాను కదా, ఆ అమ్మాయిని నేను ఫస్ట్ టైం అనమాట చూడడము. మిగిలిన పిల్లలందరూ మా మున్నుతో రోజు ఆడుకునే వాళ్ళే, కానీ ఈ అమ్మాయిని నేను ఫస్ట్ టైం చూడడము, అందుకే నేమ్ అడిగాను అనమాట. ఈ సైకిల్ ఏంటంటే మా చిన్నక్క చిన్న బావ కలిసి గిఫ్ట్గా కొనిచ్చారనమాట మా మున్ను birthday కోసము. యాక్చువల్గా birthday టెన్ డేస్ ఉంది అనంగా మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళామన్నమాట, చిన్న ఫంక్షన్ ఉందని చెప్పి. అప్పుడు ఇంకా మా బావ ఎలాగో birthday వస్తుంది కదా, ఇంకా సైకిల్ కొనిస్తా అని చెప్పేసి ఈ సైకిల్ అయితే కొనిచ్చి గిఫ్ట్గా ఇచ్చాడనమాట మా మున్నుకి. ఇంకా మా మున్ను అయితే షాక్ అయిపోయాడనమాట. ఆహా నాకు సైకిల్ వచ్చింది అని చెప్పి ఒక దిక్కు ఖుషి అయిపోయాడు, ఇంకో దిక్కు షాక్లో ఉన్నాడనమాట. ఇదే అనమాట సైకిల్ అయితే. కానీ మా వాడి హైట్కి ఈ సైకిల్ అయితే చాలా పెద్దగా అయిపోయింది. అప్పుడు కొంచెం కాళ్ళు కూడా అందలేదన్నమాట. కానీ ఇప్పుడు మాత్రం చూడండి ఎంత మంచిగా తొక్కుతున్నాడో. ఇది ఇప్పుడు తీసిన వీడియో అనమాట. birthday జరిగి ఒక ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ అవుతుంది. అప్పుడైతే కొంచెం కాళ్ళు అందలేదు సైకిల్కి, కానీ ఇప్పుడైతే మంచిగా తొక్కుతున్నాడు. చూసారా, వాళ్ళ తమ్ముడిని స్కూల్ నుంచి కూడా తీసుకొస్తున్నాడు, అంత మంచిగా తొక్కుతున్నాడు అనమాట సైకిల్ అయితే. ఇప్పుడు మాత్రం మంచిగా కాళ్ళు అందుతున్నాయి. ఇది ఇప్పుడు తీసిన వీడియో అనమాట. ఇంకా ఆ తర్వాత పిల్లలందరికీ కేక్ అయితే cake, cool drinks, chocolates, biscuits అన్నీ అయితే పెట్టించేసాను. వాళ్ళు తినేసి వెళ్ళిపోయారనమాట. ఆ వీడియో క్లిప్ ఎక్కడో మిస్ అయిందండి, అస్సలు దొరకట్లేదు, డిలీట్ అయినట్టుంది, ఇప్పుడు ఎంత వెతికినా దొరకట్లేదు. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇంకా రైస్ ఒక్కటి వండుకున్నాము. ఇది ఏంటంటే కొబ్బరి చట్నీ మార్నింగే చేశాను. మార్నింగ్ చేసిన దగ్గర ఈ వీడియో క్లిప్ యాడ్ చేయడం మర్చిపోయాను, అందుకని చెప్పి ఇప్పుడు యాడ్ చేశాను. ఇలా కొబ్బరి చట్నీ చేసుకొని రైస్ వండుకొని నైట్ నైట్ డిన్నర్ అయితే కంప్లీట్ చేసేసామన్నమాట. ఇంకా రెస్టారెంట్ అలా అయితే బయటకైతే వెళ్ళలేదు, ఎందుకంటే ఆ రోజు మండే అనమాట. ఇలా కొబ్ కాబట్టి బయటకైతే వెళ్ళలేదు. ఇలా కొబ్బరి చట్నీ రైస్ వండుకొని డిన్నర్ అయితే కంప్లీట్ చేసాము. ఇలా మా మున్ను birthday సెలబ్రేషన్స్ అయితే ఈ విధంగా జరిగాయి.
చాలా బాగా అనిపించింది. I hope మీకు కూడా నచ్చింది అని అనుకుంటున్నాను. I hope ఈ వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.